హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే తెలుస్తుంది, మనం BANGALOREకి అయితే వచ్చేసామన్నమాట ఫ్రమ్ సౌదీ అరేబియా. అండ్ నా ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి ఈరోజు రెస్టారెంట్కి వచ్చానన్నమాట. ఈరోజు సండే హాట్ గ్రిడిల్ రెస్టారెంట్కి అయితే వచ్చాము లంచ్ చేయడానికి. మనమైతే ఆర్డర్ చేసాము prawn golden fried prawns with Zafrani murgh biryani. ఇవైతే ప్రాన్స్ అన్నమాట వచ్చేసాయి. గోల్డెన్ కలర్లో ఫ్రై చేశారు, టేస్ట్ బాగుంది, ఓకే ఓకేగా ఉంది. అండ్ దాంతోపాటు మనం బిర్యానీ కూడా ఆర్డర్ చేసామన్నమాట, అది కూడా బాగుంది, చూపిస్తాను నెక్స్ట్ వస్తుంది. ఇంకా సర్వ్ చేసేసారనమాట. ఇది స్టార్టర్స్. ఇవి ప్రాన్స్ నాకు ఇష్టం, మా ఫ్రెండ్కి కూడా ఇష్టం, సో ప్రాన్స్ ఆర్డర్ చేసుకున్నాం. ఇది జఫ్రానీ ముర్గ్ బిర్యానీ అన్నమాట, ఇది కూడా బాగుంది. నాకైతే ఈ ప్లేస్ నచ్చింది, ఇక్కడ అంబియన్స్ చాలా బాగుంది, ఫుడ్ కూడా బాగుంది. అండ్ బిల్ కూడా మీతో షేర్ చేసేసుకున్నాను. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ BANGALOREలో రాబోతున్నాయి. నెక్స్ట్ దుబాయ్ కూడా రా సౌదీవి కూడా రాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? బాయ్.